మనకు నిత్య జీవితంలో మరి జీవితం అంటే విరక్తి పుడుతుందా? అవును, పుడుతుంది కదా. మనం చేసిన అలవాట్లను బట్టి మనకు విరక్తి వస్తుంది. ఎందుకంటే ఎవరైతే తల్లిదండ్రుల ఆధీనంలో లేమో, భార్య భర్తల ఆధీనంలో లేమో, భార్య కానీ భర్త కానీ మనకు చావాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆధీనంలో లేకపోతే మనం హద్దు మీరిపోయినట్లయితే అప్పులు కానీ బాకులు కానీ అవుతాయి కాబట్టి మనకు చావాలనిపిస్తుంది. కాబట్టి అది పిరికితనం అంటారు. ఎప్పుడే కానీ అట్లా చేసుకోకు. నువ్వు ఒక్కటే ఊహించుకో, నిన్ను కన్న తల్లిదండ్రులు నిన్ను పుట్టినప్పటి నుంచి నిన్ను ఇంతవరకు చేసిర్రంటే మరి ఎంత ఖర్చు చేస్తే ఎంత పెద్దవాడిగా అయినావు, ఏమేమి తినిపిస్తే ఎలా అయినావో, మరి చదివించిర్రా, ఏం చేసిర్రా, ఏం కథ అనేసి నువ్వు ఆలోచించుకో ఒక్కసారి. ఎక్కడికైనా కానీ ఒంటరిగా ఉన్నా కానీ నువ్వు ఆలోచించుకొని మరి నిర్ణయం తీసుకొని అప్పుడు నీకు సరైనది అంటే చావు, బాధేం లేదు. కానీ ఒక్కసారి నువ్వు ఒక్క మంచి పని చేసి పెట్టు. నీకు పిల్లలు, మనకు పిల్లలు ఉంటారు కదా, మన చిన్న పిల్లల్ని మరి వాళ్ళకి ఏమేమి తినిపిస్తే పెంచి పెద్ద అవుతారు, వాళ్ళకు ఎలా పోషిస్తే వాళ్ళు మంచిగా అవుతారు, మరి వాళ్ళకి స్టడీ ఎంత మట్టుకు ఖర్చు అవుతుంది, వాళ్ళని ఎలా జాగ్రత్త చూసుకోవాలా అనేసి నాతోటైన మిస్టేక్ వాళ్ళతోటి కావద్దు అనేసి అనుకొని వాళ్ళకు మన తల్లిదండ్రుల్ని మనం ఇంత పెంచి పెద్ద చేసారు కదా, వాళ్ళను కూడా అలా పెంచి పెద్ద చేసిన తర్వాత చూడు మరి నీ నీ ఎత్తు అయిన తర్వాత అప్పుడు నువ్వు చనిపో, బాధేం లేదు. నీకు విరక్తి పుడితే నువ్వు చనిపో, బాధేం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎంత మన తల్లిదండ్రులకి ఎంత కష్టమైందో అప్పుడు కూడా మన పిల్లల్ని పెంచితే కూడా ఎంత ఇబ్బంది ఉంటాయనేసి, మరి ఎంత కష్టమవుతుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, మన పిల్లలు కూడా ఏమేమి తినిపిస్తే మరి ఎలా వాళ్ళని పోషిస్తే మరి బట్టలే కానీ చదివే కానీ మరి వాళ్ళకు కూడా మనకు కూడా ఎంత కష్టమవుతుందో మన తల్లిదండ్రులకు కూడా అంతే కష్టమవుతుంది. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనం చనిపోయిన తర్వాత నా కొడుకు నాకు గంజి పోస్తాడు, మమ్మల్ని ఆదుకుంటాడు, కష్టాల్లో నష్టాల్లో దుఃఖంలోనూ కానీ మమ్మల్ని ఓదారుస్తాడని మన తల్లిదండ్రులకు ఉంటుంది కదా. సేమ్ యాజ్ it ఈజ్గా నీకు కూడా నువ్వు చనిపోతే కూడా నాకు కూడా నా పిల్లలు ఉన్నారు అనేసి కూడా నీకు అనిపిస్తుంది. కాబట్టి నీ ఎత్తు అయిన తర్వాత నీ పిల్లల్ని కూడా నువ్వు అలా చేసినట్లయితే నీ ఎత్తు అయిన తర్వాత నీ పిల్లల్ని కూడా ఆడ పెంచు. పెంచిన తర్వాత అప్పుడు చూడు, ఎందుకంటే చనిపోతానే ఆలోచించుకో, అప్పుడు తెలుస్తుంది నీకు, అరే మా తల్లిదండ్రులు ఇంత కష్టపడ్డారు అనేసి. ఓకేనా? ఓకే మరి అప్పటికి కాళ్ళు చేతులు ఆడాయి మరి. ఓకే మరి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే.